Hi, hello, welcome to Hybiz TV మరియు Telugu Now. ప్రస్తుతం మనం వరల్డ్ బిగ్గెస్ట్ దుర్గామాత ఐడల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన కోటి విక్టోరియన్ ప్లే గ్రౌండ్లో అయితే ప్రతిష్ఠించారు. 72 అడుగుల్లో అమ్మవారిని అయితే ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. 9 నవరాత్రులు అయితే అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. భక్తులు వేలాది మంది వచ్చి దర్శించుకుంటారు. సో వీళ్ళు దాదాపు 25 సంవత్సరాలుగా ఇక్కడైతే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నారంట. వెళ్ళి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం పదండి. సో ఎన్ని సంవత్సరాలుగా మీరు పెడతా ఉన్నారన్న?
ఇది 26 సంవత్సరాల నుంచి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇది 26th year celebration అండి.
ఓకే. సో ఈ సంవత్సరం ఎన్ని ఫీట్స్ పెట్టారు?
ఈ సంవత్సరం 72 అడుగులండి. లాస్ట్ ఇయర్ 65, అంతకు మొదలు 55 అట్లా. ఇప్పుడు ఈసారి ఏమో 72 ఫీట్స్ ఉంది అడుగులు.
సో కంప్లీట్లీ ఈకో ఫ్రెండ్లీ పెట్టడానికి కారణం ఏంటండి?
కంప్లీట్గా నేను ఈకో ఫ్రెండ్లీ పెట్టడానికి కారణం కూడా ఏంటంటే, ఇప్పుడు మనకు ఇప్పుడున్న పొజిషన్లో అన్ని నదులు కానీ, చెరువులు కానీ, మన హుస్సేన్ సాగర్ కానీ ఈ ప్లాస్టర్ ప్యారిస్తోని చాలా కలుషితం వాతావరణం ఏర్పడింది. సో మనకు ఏంటంటే మట్టి, గడ్డి, వాటర్ పెయింట్స్తోని కలకత్తా నుంచి కళాకారులను తెప్పించి ఈ మట్టి విగ్రహాలను మనము తయారు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మట్టి విగ్రహాలు ఇప్పుడు హుస్సేన్ సాగర్ చూడండి, ఈరోజు మొత్తం అంతా నిండి చాలా ఇబ్బందిగా తయారైంది. అదే మట్టి విగ్రహాలు అక్కడ వేసి ఉంటే మనకు టోటల్గా మొత్తం మట్టి అంతా కరిగిపోతుండే, కింద డీప్లో ఉంటుంది, ఇక్కడ ఇబ్బంది కాకుండా ఫ్లోయింగ్ అనేది ఉండకపోతుండే. సో నా కాన్సెప్ట్ ఏంటంటే, గత 15 సంవత్సరాల నుంచి నేను ఒక 20 అడుగుల నుంచి అమ్మని తయారు చేయడం జరుగుతుంది, ఓన్లీ మట్టి విగ్రహమే. తర్వాత నేను 50 అడుగులు, 55 అడుగులు వరకు కూడా చేసి నేను హుస్సేన్ సాగర్ వరకు నిమజ్జనానికి తీసుకెళ్తుండే. ఇంత కూడా ఎక్కడ డ్యామేజ్ లేకుండా అందరికీ, ఎందుకంటే ప్రజలల్లో కొద్దిగా ఒక భయం ఉంది, మట్టి విగ్రహం అంటే ఇక్కడ ఏమైనా డ్యామేజ్ అవుతుందేమో, ఏమన్నా అదవుతుందో అని చెప్పేసి. అలా జరగకుండా వాళ్ళకు లైవ్గా ఇన్ని ఇయర్స్ నుంచి నేను ప్రజలలో ముందుకు నేను తీసుకెళ్తూనే ఉన్నాను. సో మార్పు వచ్చింది, ఇంకా కొద్దిగా మార్పు చాలా రావాలి ఇప్పుడు. ఎందుకంటే చాలా మట్టి విగ్రహాలు అయితే అమ్మవారి విగ్రహాలు చాలానే ఈసారి చేయలేని. ప్లస్ గణేషుని కూడా మనలాగానే సేమ్ నాగోల్లో కానీ, మన పిఎన్టీ కాలనీ కానీ, వైజాగ్లో కానీ, మరియు విజయవాడలో అండ్ గుంటూరులో మన కాన్సెప్ట్ మనం ఒక 10 ఇయర్స్ నుంచి ఇక్కడనే పెట్టి, ఇక్కడనే పూజ చేసి, ఇక్కడనే నిమజ్జనం చేస్తున్నందుకు మనని ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు అక్కడ పెట్టి అలా చేస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉందండి.
చాలా సంతోషం అండి. మీ ఐడియా అయితే చాలా అద్భుతంగా ఉంది. సో కంప్లీట్లీ ఇది అమ్మవారు 72 ఫీట్స్ చేయడానికి ఎన్ని రోజుల కష్టం అండి?
యాక్చువల్గా ఇది చేయాలంటే మినిమము 2 to 3 months పడుతుంది. మేము 2 మంత్స్ నుంచి ప్రయత్నం చేసినాము. కొద్దిగా వర్షం వల్ల మనకు 45 to 50 days తయారు చేయడం జరిగింది. దీనికి కళాకారులు వచ్చేసి 25 మంది కళాకారులు కలకత్తా నుంచి వచ్చి నాగేష్ శిల్పి ఆయన ఆధ్వర్యంలో వాళ్ళ కళాకారులతో పాటు నేను ఈ రూపాన్ని ఒక 3 మంత్స్ బిఫోరే, అంటే మనకి ఏంటంటే ఈ యొక్క ప్రత్యేకత ఇక్కడ ఏంటంటే అమ్మ రూపం అనేది ఒక డిఫరెంట్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా అక్కడికి వెళ్తే ఎక్కడ మనము గూగుల్లో సెర్చ్ చేసినా ఎక్కడ చేసినా ఇలాంటి రూపం అనేది ఉండదు. అదే మన దగ్గర ఉంటుంది. అదే ఒక స్పెషల్ అండి మన దగ్గర. ప్లస్ మన అమ్మవారి దగ్గర మట్టితో ఇంత పెద్ద విగ్రహం చేసినందుకు కూడా మనకు 5 times high range book of world record కూడా రావడం జరిగింది.
సూపర్ అండి. సో ప్రతి సంవత్సరం ఒక్కొక్క అడుగు పెంచుకుంటా పోతుర్రా?
ఇంకా ప్రభుత్వ నిర్ణయము, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంటు, పోలీస్ సహకారము ఇవన్నీ ఉంటే మాత్రం నా కాన్సెప్ట్ వాళ్ళకు అర్థమైంది 100%. ఇంకా ఇలా మాకు ఎంకరేజ్మెంట్ చేస్తే మాకు ఎక్కువ రోజులు ఇలాంటి గ్రౌండ్ ఇచ్చి ఇలాంటి దానికి మాకు సహకరిస్తే ఏమవుతుందంటే ప్రజలలో అనేది మార్పు, ప్రభుత్వం చేస్తున్న సహకారంతో ప్రజలలో మార్పు ఇంకా డీప్గా వెళ్తుంది. సో ఆ డీప్ వల్ల మనకి ఏంటంటే రాబోయే కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది టోటల్గా జీరో అవుతుంది. సో దానికి నేను కూడా ప్రభుత్వానికి ప్రతిసారి వినయించుకుంటున్నా. మళ్ళీ కూడా మనకు జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, వీళ్ళందరి సహకారంతోనే ఇంతవరకు ఇక్కడ జరుగుతుంది. ఇంకా డీప్గా కొద్దిగా మన ఖైరతాబాద్ వినాయకునికి ఎలాగైతే అన్ని ఏర్పాట్లు చేస్తారో, ఎలాగైతే నిమజ్జనానికి మనకి ఈ విగ్రహం నేను నిమజ్జనం కూడా తీసుకున్నాను. ఎందుకంటే ఈ నిమజ్జనం తీసుకెళ్ళాలంటే చెట్లు కట్ చేయాలి, కేబుల్స్ కట్ చేయాలి, రోడ్స్ జామ్ అవుతాయి, ఈ బ్యారికేడ్స్ తీయాలా, మళ్ళీ అందరికీ ఇంటర్నెట్ ప్రాబ్లం, కేబుల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఒక 10 ఇయర్స్ నుంచి ఇక్కడనే చేసి చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా ఈ అమ్మవారి వల్ల వేరే వాళ్ళు కూడా డిస్టర్బ్ కాకుండా ఉండడానికి.
దాదాపు ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చండి మీకు?
ఖర్చు చాలానే అయింది మేడం. అంటే ఇంకా చెప్పాలంటే ఇంకా టైం మొత్తం అయిపోయినాక చెప్పొచ్చు. 20 నుంచి 30 లక్షల విగ్రహానికి అయింది. అంటే ఇప్పుడు మనకు ఎట్లా ఉంటుందంటే ఇది ఒక్కరు చేసింది కాదు ఇది. అంటే మనము ఈ వెల్డింగ్ అనేది ఒక బేసు మనకి ఎక్కడ సపోర్టింగ్ ఉండాలని చెప్పేసి ఆ వెల్డింగ్ అలాగా, ఈ బేస్ అది అలాగా, మండపం అలాగా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్. మళ్ళీ ఇంకోటి శిల్పి వాళ్ళ కళాకారులకు ఒక్కొక్క రేట్స్ ఉంటాయి. అంటే వాళ్ళ దాంట్లో ఉన్న మేస్త్రి అంటారు పెద్ద, ఆయన మెయిన్ ఉంటాడు, ఆయన చేతి కింద అట్లా వాళ్ళందరూ కొన్ని లెక్కలు చేసి అది చేయాలి. దాదాపు నాకు 25 to 30 వరకు ఈజీ అవుతుంది విగ్రహానికి అయితే.
ఓకే అండి. సో ఎన్ని రోజులు నవరాత్రులు అయితే జరుపుతారు ఇక్కడ?
ఈసారి మాత్రం 11 డేస్ నవరాత్రులు వచ్చింది. సో మనం 13 డేస్ ఎవ్రీ టైం పెడతాం, ఒక రోజు గ్యాప్ ఇస్తాం. ఎందుకంటే చాలా పబ్లిక్ అన్ని నిమజ్జనాలు వెళ్ళి మనకు దర్శనం చేసుకోనికి ఇక్కడికి వస్తారు. సో మళ్ళీ మనకు ఇది అన్న పెండలు ఇప్పాలి, చేయాలి. మాకు 1 డే బిఫోర్ హోమం ఉంటుంది. ఆ హోమం చేసిన తర్వాత అమ్మవారిని కదిలియడం జరుగుతుంది. సో మాకు ఎవ్రీ టైం దసరా అయిన తర్వాత 2 డేస్ తర్వాత మాకు నిమజ్జనం ఉంటుంది. గత 20 సంవత్సరాల నుంచి అలా జరుగుతుంది. ఈసారి కూడా అలాగే మేము ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చామంటండి.
ఓకే అండి. అన్నదాన కార్యక్రమాలు కానీ, ఇలా శారీ డిస్ట్రిబ్యూషన్ కానీ, ఇలాంటివి ఏమైనా ప్రోగ్రామ్స్ జరుపుతారా అండి ఇక్కడ?
ఖచ్చితంగా ఉంటుందండి. అన్నదానం సత్యనారాయణ వ్రతం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు అమ్మవారి రూపము పూజ అనేది రకరకాల 9 రోజులు 9 అవతారాలు ఉంటాయి. 9 అవతారాలు, 9 రకాల చీరలు, 9 కలర్స్ ఉంటాయి, 9 రకాల ప్రసాదాలు ఉంటాయి అమ్మవారికి. రోజు రోజుకు డిఫరెంట్ డిఫరెంట్ అవతారం ఉంటుంది. ఆ డిఫరెంట్ డిఫరెంట్ పూజ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ప్రసాదం ఉంటుంది. సో డిఫరెంట్ శారీస్ ఏంటంటే మనకు చాలామంది మేము ఎప్పుడూ 3 టైమ్స్ యాక్షన్ పెడతాం. చాలామంది భక్తులు వచ్చి మేము యాక్షన్లకు పాల్గొనలేకపోయినాం, మాకు కూడా ఇంకా వేరే విధంగా మాకు ఆల్టర్నేట్ ఏమైనా అమ్మవారి చీర పొందాలంటే మాకు ఏంటి సోర్స్ అంటే మనం ఏం చేసినామంటే ఈసారి దాదాపు 40 నుంచి 50 వరకు అమ్మవారు శారీస్ వస్తాయి. సో దాంట్లోకించి ప్రతిరోజు 5-6 చీరలు అమ్మవారికి సమర్పిస్తాం కాబట్టి అందులోకించి ఒక చీర తీసి 9 డేస్ 9 శారీస్ లక్కీ డ్రాగా పెట్టాం. 9 మందికి మాత్రం అమ్మవారు లక్కీ డ్రా పొందగలుగుతారు వాళ్ళు. సో లక్కీ డ్రా 100 రూపీస్ 101 పెట్టేసి లక్కీ డ్రా పెట్టాం దాంట్లో.
ఓకే అండి. అండ్ రోజుకి ఎంతమంది భక్తులు అయితే వచ్చి దర్శించుకుంటారు?
రోజుకు వర్షము రాకముందు మాత్రం ఒక 15,000 to 20,000 వరకు వచ్చారు. మొన్న వర్షం లేకుండే దాదాపు 35,000 to 40,000 వరకు జనాలు వచ్చారు. సో అయినా సరే మనకు ఇక్కడ లెక్క చేయకుండా వర్షంతో ఈరోజు మార్నింగ్ కూడా ఎంత వర్షం ఉంది అయినా ఆ వర్షంలోనే వచ్చి అమ్మని దర్శించుకొని వెళ్తూనే ఉన్నారు. ఎందుకంటే అమ్మని వాళ్ళు కొంతమంది ఏంటంటే అందరూ మన భవానీ మాల వేసుకుంటారు. మాల వేసుకున్న వాళ్ళకి అందరికీ ఒక సెంటిమెంట్, మన దుర్గామాత వరల్డ్ బిగ్గెస్ట్ దుర్గామాత అంటే వాళ్ళకి సెంటిమెంట్ విత్ ఫ్యామిలీతో. అలా చాలామంది వర్షంతో వచ్చినా సరే మేము దర్శనం చేసుకోవాలని చెప్పేసి అక్కడ మన విజయవాడ నియర్ బై అంట అక్కడ నుంచి వచ్చారు, గుంటూరు నుంచి వచ్చారు. సరే అని చెప్పేసి వాళ్ళకు కూడా నిల్చోబెట్టి నేను మంచి పూజ కూడా చేయించిన. అట్లా నిన్న కూడా కలకత్తా, ఒరిస్సా, అస్సాం నుంచి కూడా వాళ్ళు వచ్చి మరీ ప్రత్యేకంగా అమ్మవారిని పూజలు చేయడం జరుగుతుంది. సో అది నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన భారతదేశంలోనే ఇంత పెద్ద విగ్రహం ఇక్కడనే ప్రతిష్ఠించినందుకు, నాకు అమ్మవారు అవకాశం ఇచ్చినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
దర్శనం టైమింగ్ ఎలా ఉంటుందండి?
దర్శనం టైమింగు మొదలు ఉంటుండే మనకు 3-4 వరకు నైటు ఉంటుండే. సో ఇప్పుడు ఏంటంటే కొంత ట్రాఫిక్ ఇబ్బంది ఉంటుంది కాబట్టి మనం మార్నింగ్ 6 నుంచి నైట్ 12 వరకు ఏ భక్తులైనా మీ ఛానల్ ద్వారా నేను చెప్తున్నాను, మార్నింగ్ 6 నుంచి నైట్ 12 వరకు వచ్చి అమ్మాని దర్శించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే 12 తర్వాత మూసేయడం జరుగుతుంది, లైట్లు బంద్ చేయడం జరుగుతుంది. రోజు చూస్తున్నా చాలామంది భక్తులు వచ్చి కొద్దిగా నారాజయ్యి వెళ్తున్నారు. క్షమించాలి, ఎందుకంటే కొద్దిగా మనకు ఉన్న పర్మిషన్ ప్రకారం మనము ఫాలోఅప్ కావాలి కాబట్టి మీరు అందరు భక్తులందరూ మార్నింగ్ 6 to 12 వరకు వస్తే బాగుంటుంది అని చెప్పేసి మీ ఛానల్ ద్వారా నేను తెలపాలని చెప్తూ కోరుతున్నాను.
ఓకే అండి. సో లాస్ట్ రోజు నిమజ్జనం కార్యక్రమం అంటుంది, ఏ రోజు అయితే జరుపుతారండి?
నిమజ్జనం వచ్చేసి మనకు 4th October ఉందండి, సాటర్డే రోజు. 4th October మనకు 4 o'clock ఇక్కడ నుంచి మన చిన్న అమ్మవారు ఊరేగింపు అమ్మవారు ఉంటుంది. ఈ అమ్మవారిని మొత్తం ఇసమే బజార్ ఇంతకుముందు అమ్మవారిని ఎలా అయితే ఊరేగిస్తున్నారో సేమ్ అలాగే ఊరేగింపించి మొత్తం యాత్ర శోభయాత్ర ఉంటుంది. చాలా జనాలు, చాలా భక్తులు వస్తారు. ఆ యాత్ర కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చే వరకు మనకు 8:30 9 అవుతుంది. 9 o'clock మన తిరుపతి దేవస్థానం నుంచి, శ్రీశైలం దేవస్థానం నుంచి, విజయవాడ దేవస్థానం నుంచి వేద పండితులు వస్తారు. వాళ్ళు వచ్చి వాళ్ళ చేతుల మీదుగా అమ్మవారి పూజ, హారతి మరియు మన గంగా నుంచి తెచ్చిన వాటరు, మళ్ళీ ఇతర ఏరియా నుంచి కూడా తెచ్చిన వాటర్తోని పాలతోని అభిషేకం చేసి నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అంటే దాదాపు 10:30 11 o'clock start అవుతుంది. 1 అవర్లో నిమజ్జనం 12th కూడా 12 o'clock close అవుతుంది. అందరు భక్తులు 12 రోజు ఆ రోజు కూడా 12th లోపలనే వచ్చి దర్శించుకోవాలి.
సో ఈసారి అమ్మవారి రూపం ఏంటండి? ఇక్కడ చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి మనకి, దేవుడి విగ్రహాలు.
ఈసారి అమ్మవారు రూపం వచ్చేసి శ్రీ దుర్గాదేవి వారాహి మాత అవతారం అండి. ఎందుకంటే ఈ కాన్సెప్ట్ ఎప్పుడు దుర్గాదేవి వారాహి మాతని ఎవరు ఊహించరు. సో వారు వేరు కాకుండా ఒకే దగ్గర మనం ఈ అమ్మవారిని తయారు చేయడం జరిగింది. సో భక్తులు కూడా చాలామంది రావడము, ఇక గత 25 సంవత్సరాల నుంచి భక్తుల సహకారంతో మరియు మా ఇసమే బజారు ఉన్న అందరు అసోసియేషన్స్ వాళ్ళు కానీ, మా ఇసమే బజారు ఉన్న మా బస్తీ ప్రజలు మాకు సహకరించి ఈ యొక్క సక్సెస్ కారణం కూడా వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చాలా సంతోషం అండి. మీ విలువైన సమయం మాతో కేటాయించి వివరంగా మాకు తెలియజేసినందుకు thank you. So guys చూసారు కదా వరల్డ్ బిగ్గెస్ట్ దుర్గామాత ఐడియల్ అయితే ఎంత అద్భుతంగా ఉంది. అండ్ శ్రీనివాస్ అన్న గారు కూడా చాలా అద్భుతంగా వివరించారు. ఈ అక్టోబర్ 4th వరకు ఈ అమ్మవారు అయితే ఇక్కడనే నిమజ్జనం అయితే చేస్తారంట. సో వెంటనే అందరూ వచ్చి దర్శించుకోండి. Thank you for watching this video. Cameraman జ్ఞానితో reporter Sudha. So guys చూసారు కదా వరల్డ్ బిగ్గెస్ట్ దుర్గామాత ఐడియల్ అయితే ఎంత అద్భుతంగా ఉందో. శ్రీనివాస్ అన్న కూడా చాలా అద్భుతంగా మనకి వివరించారు. సో ఈ అక్టోబర్ 4th వరకు ఇదైతే ఈ అక్టోబర్ 4th వరకు అయితే నవరాత్రులు అయితే చేసుకునే వాళ్ళందరూ వచ్చి దర్శించుకోండి. Thank you for watching this video. Cameraman జ్ఞానితో reporter Sudha.